ఏపీ ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులతో నారా లోకేష్ సమావేశమయ్యారు. ప్రైవేటు డిగ్రీ కాలేజీ యాజమాన్యాల విజ్ఞప్తి మేరకు డిగ్రీ కళాశాలలకు ప్రతి ఏటా అఫిలియేషన్ స్థానంలో 5 ఏళ్లు అఫిలియేషన్ విధానాన్ని అంగీకరించారు. అఫిలియేషన్ ఫీజు ఒక్కో యూనివర్సిటీ పరిధిలో ఒక్కో రకంగా ఉంటుంది. రాష్ట్రమంతటా కామన్ ఫీజు విధానాన్ని అమలు చేసే అంశాన్ని ప్రవేశపెట్టండి. పాత డిగ్రీ కాలేజీలతో పాటు కొత్త కళాశాలలకు కూడా నిర్ణీత సమయంలో అదనపు కోర్సులకు అనుమతి ఇచ్చేలా జీవో నెంబర్ 36ని సవరించండి. రెగ్యులేటరీ కమిషన్ పరిధిలో ఫీజుల నిర్ణయం వల్ల ఇబ్బందులు పడుతున్నాం. దీనివల్ల క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించలేకపోతున్నాం. వయబిలిటీ ఆధారంగా బేస్ నిర్ణయం జరగాలి. డిగ్రీ కళాశాలలో ఆన్లైన్ అడ్మిషన్ విధానంలో మార్పులు తీసుకురావాలి. ఇంటర్మీడియట్ అడ్మిషన్ తరహాలో డిగ్రీ అడ్మిషన్లు చేపట్టే విధానాన్ని పరిశీలించండి అంటూ తాము ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ఏపీ ప్రైవేట్ డిగ్రీ కాలేజీ మేనేజ్మెంట్ అసోసియేషన్ సభ్యులు లోకేష్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీలు కంచర్ల శ్రీకాంత్, వేపాడ చిరంజీవి, పర్చూరి అశోక్ బాబు, భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి, ప్రైవేట్ డిగ్రీ కాలేజీ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.